Hello friends, welcome back to our channel. పాకిస్తాన్లో జరిగిన అతి భయానక ఆత్మాహుతి దాడి వెనుక భారత్ హస్తం ఉందని ఆ దేశం ఆరోపించింది. ఇండియాకు చెందిన రా తమకు వ్యతిరేకంగా కుట్ర పన్నిందని పేర్కొంది. భారత్పై పాకిస్తాన్ మరోమారు తన అక్కసును వెళ్లగక్కింది. బలూచిస్తాన్లో కొన్ని రోజుల క్రితం జరిగిన ఆత్మాహుతి దాడి వెనుక భారత్ హస్తం ఉందని ఆరోపించింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రీసెర్చ్ అండ్ వింగ్ అనాలిసిస్ రా సంస్థ తమకు వ్యతిరేకంగా కుట్ర పన్నిందని అన్నారు పాకిస్తాన్ అంతర్గత వ్యవహారాల శాఖ మంత్రి సర్ఫరాజ్ బుగ్తి. నిత్యం సరిహద్దు గొడవలతో ఉండే భారత్ పాకిస్తాన్ మధ్య మరో వివాదం మొదలయ్యేలా ఉంది. తాజాగా భారత్పై పాకిస్తాన్ మరోసారి చలన ఆరోపణలే దీనికి కారణం. శుక్రవారం తమ దేశంలో జరిగిన రెండు ఆత్మాహుతి పేలుళ్లలో భారత గూఢచార సంస్థ ప్రమేయం ఉందని శనివారం పాకిస్తాన్ ఆరోపించింది. ఈ మేరకు పాకిస్తాన్ అంతర్గత మంత్రి సర్ఫరాజ్ బుగ్తి బలూచిస్తాన్ రాజధాని క్వెటాలో శనివారం మాట్లాడుతూ ఆత్మాహుతి దాడిలో భారతదేశ పరిశోధన విశ్లేషణ విభాగం ప్రమేయం ఉందని పేర్కొన్నారు. సివిల్, మిలిటరీ, అన్ని ఇతర సంస్థలు సంయుక్తంగా మస్తుంగు ఆత్మాహుతి బాంబు దాడిలో పాల్గొన్న అంశాలకు వ్యతిరేకంగా సమ్మె చేస్తాయి. ఆత్మాహుతి దాడిలో రా ప్రమేయం ఉందని పాకిస్తాన్ మంత్రి ఆరోపించారు. పాక్ మంత్రి చేసిన ఈ వివాదాస్పద వ్యాఖ్యలు రానున్న కాలంలో రెండు దేశాల పెను దుమారాన్ని సృష్టించే అవకాశాలున్నాయి. మరోవైపు ఆత్మాహుతి బాంబు దాడికి పాల్పడిన వ్యక్తి డిఎన్ఏను విశ్లేషించడానికి ల్యాబ్కు పంపించారు. ఈ ఘటనపై దర్యాప్తు ప్రారంభించేందుకు పోలీసులు శనివారం నివేదికను సమర్పించారు. ఇక శుక్రవారం జరిగిన రెండు బాంబు పేలుళ్లలో మృతుల సంఖ్య 65కు చేరింది. ఈ ఘటనపై విచారణ జరిపించి ఆధారాలు సేకరిస్తామని వివరించారు. ఆత్మాహుతి దాడికి పాల్పడ్డ నిందితుని గుర్తించేందుకు డిఎన్ఏ నమూనాలు సేకరించి ల్యాబ్కు పంపించినట్టు పేర్కొన్నారు. ఈ ఆరోపణలతో ఇండియా పాక్ మధ్య పెనుదుమారం రేపే అవకాశం ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. పాకిస్తాన్లోని మస్తుంగ్ జిల్లాలో శుక్రవారం ఆత్మాహుతి దాడి జరిగింది. మసీదు దగ్గరలో ఓ వ్యక్తి తనను తాను పేల్చేసుకున్నాడు. దీంతో శుక్రవారం ప్రార్థనల కోసం వచ్చిన 60 మంది పౌరులు చనిపోయారు. అదే సమయంలో ఖైబర్ పఖ్తూన్ క్వాలోని హంగూలో జరిగిన మరో సూసైడ్ అటాక్లో 5గురు మరణించారు. ఈ రెండు ఘటనల్లో మొత్తం 100 మందికి పైగా గాయపడ్డారు. ఈ దాడులను ఖండించిన బలూచిస్తాన్ తాత్కాలిక ప్రభుత్వం 3 రోజుల సంతాప దినాలు ప్రకటించింది. పాకిస్తాన్ కౌంటర్ టెర్రరిజం డిపార్ట్మెంట్ ఈ దాడులపై విచారణ జరుపుతోంది.